ఓజిలి మండలం మాచవరం గ్రామం నాది. అక్కడ పోటీ పడి నా భార్యని ఇందుకూరు మౌనికని పోటీ పడి గెలిచి సర్పంచ్గా ఎన్నుకోబడింది గ్రామ ప్రజలు. గత కొద్ది రోజుల నుంచి ఊర్లో డ్రైనేజ్ వాటర్ వస్తున్నాయని మా ఇంటిని పక్కన పిల్లల్ని తాతినేని సుమంత్ నాయుడిని అడిగాను. వాళ్ళు దాడి చేశారు, నాకు దెబ్బలు తగిలాయి. కర్రలతో వాటితో రాళ్ళతో వచ్చి కొట్టారు. వాళ్ళ ఆయన తాతినేని సుమంత నాయుడు, దొండేటి సురేష్ నాయుడు, తాతినేని సుమతమ్మ, మరి కొంతమంది దెబ్బ తగిలి నాకు ఎవరనేది గుర్తుపట్టలేకపోతున్నాను. ఇంతమంది చేసి వీడియోలన్నీ పెట్టాను. ఓజిలి పోలీసు వారు దీన్ని విచారణ చేసి పూర్తిగా నిదానంగా చూసుకొని అందరినీ పిలిపించి విచారణ చేసి మీరు ఎఫ్ఐఆర్ చేయండి మేడం. మా బావమరిది నాతో కూడా ఊర్లో పొంగలు పెడతా ఉంటే వచ్చిన దానికి ఎందుకు కొడుతున్నారంటే ఆ అబ్బాయి మీద కూడా కేసు పెట్టారు. కేసు ఎందుకు పెట్టారో తెలియదు. నాకు దెబ్బలు జరిగి, నాకు అన్యాయం జరిగి, నేను హాస్పిటల్ పాలై ఉంటే నా మీద కూడా ఎఫ్ఐఆర్ చేసి వాళ్ళని పట్టించుకోకుండా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేశాను, మీ మీద ఎఫ్ఐఆర్ చేశానని. మేడం గారు ఒకసారి పూర్తి స్థాయిలో చూడండి. గొడవ జరిగింది సుమంత నాయుడికి సురేష్ నాయుడు వాళ్ళు వచ్చారు, మాట్లాడినారు. ఇటు ఊర్లో గ్రామ దేవత పొంగలు పెడతా ఉంటే టెంకాయ కొట్టను కూడా రాలా. వాడు పాలాడు అంటాడు, ప్రకాష్ నాయుడు, నాయుడుపేటలో ఉంటాడు వాడు. వాడు ఇది జరిగిందని కరెక్ట్గా అరగంట తెలుసుకొని జనాభా నేరుగా పాపం పేద ప్రజల్ని తీసుకొని వచ్చేసేవాడు. వాడికి ఇదే పని, కేసులు పెట్టేయడం, గొడవలు చేయడం, మారాములు పెట్టడం. వాడు ఏందో తైకిమంటే ఎట్ట అంటాడు, ఎట్ట అంటాడు, స్పెషల్ ఎట్ట అంటాడు, వాడు ఏందో వాడు అలా వాడు అసలు
బిహేవియర్.
ఏమనాలో కూడా తెలియట్లేదు వాడిని.
బిహేవియర్.
దాదాపు ఈ గత 3 నెలల నుంచి నన్ను ఈ విధంగా టార్గెట్ చేస్తూ ఉంటే పోలీసు వారికి తెలియపరుస్తూ ఉన్నాను. ఇప్పటికీ కూడా దానికి గట్టి చర్యలు తీసుకోవాలి, నా మీద కేసులు పెట్టించుకుంటా ఉన్నాను. దయచేసి దీన్ని పోలీసు వారిని, ఎస్ఐ గారు మీరు ఒకసారి ఆలోచించి, ఊర్లోకి ఇంతమంది వచ్చారు, ఇంటి మీదకి వచ్చారు, 50 మంది కత్తులు కర్రలు ఎత్తుకొని వచ్చి దాడి చేశారు. మా ఊళ్ళు నన్ను లోపల పెట్టి తాళాలేసి భద్రపరిచారు. మీరు దాన్ని ఎవరెవరు వచ్చారు, ఎవరు పిలిస్తే వచ్చారు, ఈడు నాయుడుపేట నుంచి ఎందుకు వచ్చాడు? ఇప్పుడు ప్రకాష్ నాయుడుపేట నుంచి ఇక్కడికి వచ్చి ప్రజలు రోజు కూలి పనికి పోయేవాళ్ళు, వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళకి రోజు నువ్వు ఏదంటే అది మద్యపానానికి వాళ్ళని అలవాటు చేపించేసి వాళ్ళకి వ్యవసాయం చేసేది కబ్బిలికి పోయేది నేర్పించకుండా దాదాపు 3.5 సంవత్సరం నుంచి ఉంటే ఈ రోజు ఒక కేసు కానీ ఎవరు నా మీద కానీ.